Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శౌర్య వాళ్ళ అమ్మ నాన్న శౌర్యని ఇంటికి తీసుకొని వస్తారు. ప్రమీల శౌర్యకి దిష్టి తీసి బొట్టు పెడుతుంది. ఇక ఆ తర్వాత ఇన్ని రోజులుగా ఆ రాక్షసుడే నా కొడుకని నిన్ను దూరం పెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు నేను చేసిన తప్పు తెలుసుకున్నాను, నన్ను క్షమించు బాబు అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. ఇక శౌర్య తండ్రి కూడా శౌర్యకి క్షమాపణలు చెబుతాడు. తర్వాత శౌర్యని తన గదిలోకి తీసుకుని వెళ్తాడు. శౌర్య తన గదంతా కూడా చూసుకుంటూ ఉంటాడు. ఇక తను కాలేజీ రోజుల్లో చదివేటప్పుడు స్వప్న అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. స్వప్న శౌర్యకి ఒక గిటార్ గిఫ్ట్గా ఇస్తుంది. ఆ గిటార్ ఆ గదిలో పెట్టి ఉండడంతో ఆ గిటార్ని చూసి శౌర్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు శౌర్య తండ్రి, ఒరే శౌర్య, నువ్వు ఇంకా స్వప్నని మర్చిపోలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య, లేదు నాన్న, స్వప్నని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. తనని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను. కానీ విధి మా ఇద్దరిని విడదీసింది. స్వప్నని నా నుండి శాశ్వతంగా దూరం చేసింది. ఆ తర్వాత నేను ఏ అమ్మాయిని కూడా జీవితంలో ప్రేమించొద్దని, పెళ్లి చేసుకోవద్దని అనుకున్నాను. కానీ రామలక్ష్మి నా జీవితంలోకి వచ్చింది. తన ప్రేమతో నా మనసుకైన గాయానికి మందు రాసి నయమయ్యేలాగా చేసింది. స్వప్న దూరమైన తర్వాత ఇంకెప్పటికీ మామూలు మనిషిని కాలేనని అనుకున్నాను. కానీ రామలక్ష్మి మళ్ళీ నన్ను మామూలు మనిషిని చేసింది. అటువంటి రామలక్ష్మికి నేనిప్పుడు నిజం చెప్పకుండా తప్పు చేస్తున్నానేమో నాన్న అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇకప్పుడు శౌర్య తండ్రి, లేదు శౌర్య, నువ్వు తప్పేమీ చేయడం లేదు. నువ్వు స్వప్నని ప్రేమించావు, అది ఒకప్పుడు. కానీ ఇప్పుడు నీ మనసు నిండా రామలక్ష్మి మాత్రమే ఉంది కాబట్టి నువ్వు తనకి నిజం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు నాన్న, ఈ విషయం కనుక నేను రామలక్ష్మికి చెప్పకపోతే తనకి ద్రోహం చేసిన వాణ్ణి అవుతాను. జీవితాంతం తనని మోసం చేస్తున్నాననే బాధ నాలో మిగిలిపోతుంది. అందుకే నేను స్వప్నని ప్రేమించిన విషయం గురించి రామలక్ష్మికి చెప్పేద్దామని నిర్ణయించుకున్నాను నాన్న అని చెప్పి శౌర్య అంటూ ఉంటే ఇక అప్పుడు శౌర్య తండ్రి, సరే నాన్న, నీ ఇష్టం, కానీ ఆ తర్వాత ఏం జరిగినా కూడా నువ్వు ధైర్యంగా నిలబడాలి. ఒకవేళ స్వప్న గురించి తెలిసిన తర్వాత రామలక్ష్మి ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో, తను ఏ విధంగా రియాక్ట్ అయినా కూడా నువ్వు మాత్రం ఏ అఘాయిత్యానికి పాల్పడనని నాకు మాట ఇవ్వని చెప్పి శౌర్య తండ్రి శౌర్య దగ్గర మాట తీసుకుంటాడు. ఇంకొకసారి నీకేదైనా జరగకూడనిది జరిగితే ఈ నాన్న తట్టుకోలేడు అని చెప్పి అలా శౌర్య వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. మరోవైపు ఇంటి దగ్గర రఘురామ్ చాలా సీరియస్గా ఏదో విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి జానకి రఘురామ్ని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు రఘురామ్, ఏం లేదు జానకి, శౌర్యకి ఒంట్లో బాగోలేదు కదా, కాబోయే మామగారిగా ఒకసారి చూసొద్దామని అనుకుంటున్నాను అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే, ఈ మాట అనేది మీరేనా అండి అని చెప్పి జానకి అంటూ ఉంటుంది. అవును జానకి, నేనే అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉందండి, మొత్తానికి మీరు రామని శౌర్యని అర్థం చేసుకున్నారు అని చెప్పి ఉండండి బొట్టు పెడతాను అంటూ రఘురామ్కి బొట్టు పెట్టి శౌర్య దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ శౌర్యని కలవడానికి వెళ్తూ ఉంటే రఘురామ్ తల్లి, ఒరే రఘురామ్ ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రఘురామ్, శౌర్యకి ఒంట్లో బాగోలేదు కదమ్మా, అందుకే ఒకసారి చూసొద్దామని వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నువ్వు శౌర్యని చూడ్డానికి వెళ్తున్నావా అని చెప్పి రఘురామ్ తల్లి అంటూ ఉంటుంది. అప్పుడు రఘురామ్, అవునమ్మా, నా కూతురు రామలక్ష్మి తప్పు చేయలేదని తెలిసింది, నాకు కాబోయే అల్లుడు శౌర్య తప్పు కూడా లేదని తెలిసింది, మరి అతన్ని చూడకుండా నన్ను తప్పు చేయమంటావా అమ్మా, అందుకే నేను వెళ్ళి శౌర్యని కలుస్తానంటున్నాను అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే, మంచి మాట చెప్పావు రఘురామ్, రామని కూడా నీతో పాటు తీసుకువెళ్ళు అని చెప్పి రఘురామ్ తల్లి అంటూ ఉంటుంది. అమ్మ రామ, శౌర్య దగ్గరికి వెళ్దాం పదమ్మ అంటూ రఘురామ్ రామలక్ష్మిని తీసుకుని శౌర్య ఇంటికి వస్తూ ఉంటాడు. మరోవైపు ఆద్య కిషోర్ ఫోటో చూపిస్తూ అన్ని చోట్ల కూడా తన కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలో చారు, చారు తండ్రి ఇద్దరు కూడా ఆద్యకి ఎదురుపడతారు. ఏంటి ఆద్య, మీ నాన్న నా దగ్గర ఉన్నాడని తెలిసి కూడా నువ్వు ఇంకా పిచ్చిదానిలాగా మీ నాన్న ఫోటో పట్టుకుని ఇలా వీధుల వెంట తిరుగుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఎంత ఫోటో పట్టుకుని తిరిగినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి చారు అంటూ ఉంటే, ఎందుకమ్మా ఇవన్నీ నీకు, చక్కగా నా కూతురు చెప్పినట్టుగా వింటే అయిపోతుంది కదా, శ్రీనుని నా కూతుర్ని ఒకటి చేస్తే అప్పుడు మీ నాన్నని నీకు అప్పగించేస్తుంది కదా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. దాంతో ఆద్య ఒక్కసారిగా చారు చెంప పగలగొడుతుంది. ఏంటి మా నాన్ననే కొడతావా అని చెప్పి చారు అంటూ ఉంటే, మీ నాన్ననే కాదు నిన్ను కూడా కొడతానంటూ చారు చెంప కూడా పగలగొడుతూ మీరు ఇన్ని రోజులుగా మా డాడీని అడ్డం పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేశారు కదా, అసలు నిజానికి మా డాడీ మీ దగ్గర లేడని ఈరోజు ఉదయమే కోమాలో నుండి బయటకు వచ్చి హాస్పిటల్ నుండి ఎక్కడికో వెళ్ళిపోయారని నాకు తెలిసింది అని చెప్పి ఆద్య అంటూ ఉంటే చారు చలపతి ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అంతలా షాక్ అవుతున్నారు? తెలివితేటలు మీకే ఉంటాయి అనుకుంటున్నారా? ఇప్పటి వరకు మా డాడీ మీ దగ్గర ఉన్నాడని నేను ఎవరికి ఈ విషయం చెప్పలేదు. ఇప్పుడు ఈ విషయం పెద్దనాన్నకి చెబితే ఎలా ఉంటుందో తెలుసా అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. దాంతో చారు, ప్లీజ్ ఆద్య వద్దు, దయచేసి ఈ విషయం పెద్దనాన్నకు చెప్పొద్దు, చెబితే నన్ను చంపేస్తాడు అని చెప్పి చారు బతిమలాడుకుంటూ ఉంటుంది. సాయంత్రం వరకు మా డాడీ ఎక్కడున్నా సరే వెతికి పట్టుకునే బాధ్యత నాది, పెద్దనాన్న ముందు నీ నిజ స్వరూపాన్ని నేను బయట పెడతాను అని చెప్పి ఆద్య చారుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆద్య తిరిగి కిషోర్ని వెతకడానికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో చారు, చారు తండ్రి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. నాన్న ఏంటి నాన్న ఇది, ఇలా అడ్డం తిరిగిందేంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కిషోర్ గాడు ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే పెద్దనాన్న నన్ను చంపేస్తాడు, వాడు త్వరగా దొరికితే బాగుండు అని చెప్పి చారు అంటూ ఉంటుంది. మరోవైపు రఘురామ్, రామ ఇద్దరు కలిసి శౌర్య దగ్గరికి వెళ్తారు. ఇక శౌర్య లేచి నిలబడబోతూ ఉంటే వద్దు బాబు కూర్చో అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. బాబు నన్ను క్షమించు బాబు, నిజానికి ఏం మాట్లాడాలో కూడా నాకు ఏం అర్థం కావడం లేదు. ఆ రోజు నువ్వే తప్పు చేశావనుకుని నేను నిన్ను ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి రఘురామ్ అవన్నీ అన్నందుకు ఇప్పుడు నాకు సిగ్గుగా అనిపిస్తుందని చెప్పి అంటూ ఉంటే, అయ్యో సార్ జరిగిన దాంట్లో మీ తప్పేమీ లేదు, నేను తప్పు చేశానని అనుకున్నారు కాబట్టి కదా మీరు నా మీద చేయి చేసుకున్నారు, నన్ను అవమానించి మాట్లాడారు, అంతేకాని కావాలని చేసింది కాదు కదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రఘురామ్, నిజంగా నీది ఎంత పెద్ద మనసు బాబు, నీ పెద్ద మనసు ముందు నా పెద్దరికం చిన్నపోయిందని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. నువ్వు కోలుకున్న తర్వాత పంతులు గారి చేత ఒక మంచి ముహూర్తాన్ని పెట్టిస్తాను, మీ ఇద్దరి పెళ్ళి దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే రామ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు రఘురామ్ నాతో ఏమైనా మాట్లాడాలా బాబు అని చెప్పి అంటూ ఉంటే అవును సార్ అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. కట్నం ఏమైనా కావాలా అని చెప్పి అలా రఘురామ్ అడుగుతూ ఉంటే, చాచా అదేం కాదు సార్, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, రామకు కూడా ఇప్పటి వరకు నేను ఆ విషయం చెప్పలేదని శౌర్య అంటూ ఉంటే రామ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు శౌర్య, రామ నీకంటే ముందే నా జీవితంలో మరొక అమ్మాయి ఉంది. కాలేజీ రోజుల్లో నేను స్వప్నని ప్రేమించాను. ఇద్దరం ఒకరినొకరం ఎంతగానో ఇష్టపడ్డాము. పెళ్ళి కూడా చేసుకోవాలని అనుకున్నాము. కానీ అనుకోకుండా జరిగిన ఒక ప్రమాదంలో తను చనిపోయింది అని శౌర్య గతంలో తన జీవితంలో స్వప్న ఉండేదన్న విషయాన్ని రామకి చెబుతూ ఉంటే ఇకప్పుడు రామ ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. సారీ రామ, ఈ విషయం ఎప్పటి నుండో నీతో చెప్పాలని అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఇప్పుడు మన పెళ్ళికి ముహూర్తాలు పెడతానని సార్ అంటూ ఉంటే ఈ విషయాన్ని చెప్పకుండా ఉండలేకపోతున్నాను. నేను నిన్ను మోసం చేశాననే భావన నీకు కలగకూడదు. నా గురించి మొత్తం తెలుసుకున్న తర్వాత కూడా పెళ్ళికి ఎటువంటి అభ్యంతరం లేదంటే అప్పుడు మనం పెళ్లి చేసుకుందాం రామా, నీ నిర్ణయం ఏంటో చెప్పు అని శౌర్య అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో రామ ఏమీ మాట్లాడలేక రఘురాం వైపు చూసి ఏడుస్తూ ఉంటుంది. మరి శౌర్య జీవితంలో గతంలో మరొక అమ్మాయి ఉందని తెలిసిన తర్వాత రఘురాం ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.